వర్రా.
అలా మయూరా. మాది అల్లూరి సీతారామరాజు అండి. మేము ఇదిగో డిపో దగ్గర వెళ్తున్నాము. మాకు డిపో చింతపాకలో ఉందండి. మేము ఇది గుర్రాలతోటి నడుచుకుంటూ వెళ్తున్నాము చూడండి. మాది అల్లూరి సీతారామరాజు జిల్లా అనంతగిరి మండలం అండి, చినకోట పంచాయతీ అండి, పెదకోట పోస్టు. ఇదిగో మేము గుమ్మంతి నుంచి బయలుదేరుతున్నాము. మాకు పది కిలోమీటర్ దూరంలో ఉన్నామండి. ఇదిగో నడుచుకుంటూ వెళ్తున్నాము గుర్రాలతోటి, కష్టపడుతున్నాము. మాకు ఎలాగైనా మాకు గుమ్మంతిలో డిపో కావాలనేసి మేము కోరుకుంటున్నామండి. ఎలాగైనా మాకు గుమ్మంతిలో ఖచ్చితంగా మాకు డిపో పెట్టాలనేసి కోరుకుంటున్నామండి.